తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడవుతాడు. పిల్లలను క్రమశిక్షితులను చెయ్యాలి. మొక్కై వంగనిది మానై వంగుతుందా? బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి. కుమారుణ్ణి ప్రేమించేవాడు వాణ్ణి శిక్షిస్తాడు. తల్లిదండ్రులు ప్రేమపూర్వకంగా బిడ్డలను శిక్షిస్తారు. అది క్రమశిక్ష, శిక్షాక్రమం. నీ కుమారుణ్ణి శిక్షించిన ఎడల అతడు నిన్ను సంతోషపరుస్తాడు, నీ మనస్సుకు ఆనందం కలుగజేస్తాడు. బుద్ధి రావాలని నీ కుమారుణ్ణి శిక్షించు, అయితే వాడు చావాలని కోరుకోవద్దు. నీ బాలురను శిక్షించటం మానుకోవద్దు. బెత్తముతో కొడితే వాడు చావడు. పాతాళానికి పోకుండా వాని ఆత్మను నీవు తప్పించిన వాడవవుతావు. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోనూ బోధలోనూ వారిని పెంచండి.